నమస్తే. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది? కవిత గారి వల్లే బీఆర్ఎస్ పార్టీ మొత్తం పడిపోబోతుందా? మరి కేసీఆర్ గారు దీనికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, అసలు బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది? గత కొన్ని రోజులుగా మనకి విభేదాలు ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ హరీష్ రావు గారు కూడా వేరే పార్టీలోకి వెళ్తున్నట్లు కూడా చాలా వినిపిస్తూ ఉంది. అండ్ కవిత గారి వల్ల కూడా బీఆర్ఎస్ పార్టీ పడిపోబోతుంది అన్నట్లు కూడా వినిపిస్తూ ఉంది. అసలు ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో?
అంటే మీరు చెప్పినట్టు ఒక లేఖ అనేది ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి అనాలా లేకపోతే భారత రాష్ట్ర సమితి ఏదైతే ఉందో ఆ పార్టీని కుదుపుతోంది. అయితే కవిత వల్ల పార్టీ ఏదో ముక్కలైపోతుందా, చీలికలైపోతుందా, పార్టీ పడిపోతుందా అనేది అర్థం లేనిది. ఎందుకంటే కవిత ఒక బిందువు, ఒక పార్టీలో ఒక భాగం అంతే, ఒక చిన్న భాగం. అంటే కవితకేమీ సే లేదని నేను అన్ను, కానీ ప్రస్తుతం లేదు. అంటే కవితకి ఈరోజు ఒక గుర్తింపు, గౌరవం లేదని ఆవిడ భావిస్తున్నారు. పార్టీలో నాకు ఒక గుర్తింపు కావాలి, నాకు నా పరిస్థితి ఏంటి, నా పొజిషన్ ఏంటి ఇప్పుడే చెప్పండి అని ఆవిడ డిమాండ్ చేస్తుంది. ఎందుకు డిమాండ్ చేస్తున్నారు? మొన్న ఏదైతే రజతోత్సవ వేడుకలు జరిగాయో కవితకి ఎక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఇవ్వలేదు అంటే దానికి రీజన్ కవితే.
ఓకే.
ఇప్పుడు ఈరోజు పార్టీ ఈ రకంగా తయారైంది, పార్టీకి ఒక వాయిస్ లేకుండా అయింది అంటే గట్టిగా మాట్లాడలేకపోవటానికి, కేంద్రాన్ని నిలదీయలేకపోవడానికి కారణం కవితే. ఎందుకంటే కవిత చేసిన ఒక తప్పిదం, ఒక మద్యం కుంభకోణంలో ఆవిడ ఇరుక్కోవడం, తండ్రికి తెలియదా, అన్నకి తెలియదా, హరీష్ రావుకి తెలియదా అంటే తెలియదేమో, మనకు తెలియదు. ఏమండి, మీరు సాధారణంగా గమనించండి, ఒక ఇంట్లో పిల్లలు చేసే తప్పు తల్లిదండ్రికి తెలియదు ముందు, బయట వాళ్ళకి తెలిసాక బయట వాళ్ళు చెప్తే అప్పుడు ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది.
అవును.
సాధారణంగా మీరు ఏ ఇంట్లో అయినా గమనించండి. కాబట్టి కవిత చేసేది తెలియదా అంటే ఏమో తెలియకపోవచ్చు అది. కాబట్టి ఇప్పుడు కవిత వల్ల ఈరోజు కేసీఆర్ మౌనంగా ఉండాల్సి వచ్చిందా లేదా?
అవును.
వాళ్ళు లోక్సభ ఎన్నికల్లో పాల్గొగలిగారా? ఎందుకు చేతులు కట్టు కూర్చున్నారు? కవితని అరెస్ట్ చేశారు. కవిత బయటికి రావాలంటే ఇవన్నీ కూడా రాజకీయంగా వాళ్ళు కొన్ని తగ్గాల్సి వచ్చింది, కొన్ని చోట్ల వాళ్ళు వదులుకోవాల్సి వచ్చింది. కేసీఆర్కి వేరే దిక్కు లేకుండా అయిపోయింది, కూతురు అక్కడ.
అవును.
ఇప్పుడు అంత చేసినా కూడా కవిత ఈ రకంగా బయటకు వచ్చి ఒక లేఖ రాసి నా పరిస్థితి ఏంటి, నాకెందుకు పొజిషన్ ఇవ్వరు అంటాం అనేది తప్పు నా దృష్టిలో. అంటే ఎవరు చెప్పినా అదే చెప్తున్నారు. ఇప్పుడు ఒక షర్మిల వేరు, మనం నిన్న మాట్లాడుకున్నాం.
ఒక కనిమొళి వేరు, ఒక ప్రియాంక వేరు, ప్రియాంక గాంధీ, ప్రియాంక వా వాద్రా ఆవిడ వేరు.
హ్మ్.
కానీ ఈవిడ అలా కాదు కదా. ఇప్పుడు ఉద్యమంలో ఉండుండొచ్చు, తండ్రితో పాటు ఉండుండొచ్చు, ఆవిడ అన్నీ అనుభవించారు. అసలు ఆవిడకంటూ ఒక రాయల్ ట్రీట్మెంట్ ఉండింది, ఒక మహారాణిలాగా పదేళ్ళు ఆవిడ తెలంగాణలో ఆవిడ బతికారు, ఆవిడ అనుభవించారు అంటే పదవిని కూడా.
అవును.
మరి ఈరోజు ఇలా ఉంది అంటే దానికి కారణం ఆవిడే. ఇప్పుడు తప్పు చేసి మీరు నన్ను ఎందుకు తీసుకోరు, నన్ను ఎందుకు పక్కన పెట్టారు, ఇప్పుడు రేపు పొద్దున్న మీరు కేటీఆర్కి ఎందుకు పట్టం కడుతున్నారు అని అడగడానికి ఆవిడ ఎందుకంత అవసరం ఆవిడకి, ఎందుకంత ధైర్యం ఆవిడకి? తప్పు చేసినప్పుడు ఆ ధైర్యం ఏమైంది?
అవును.
జైలుకి వెళ్ళాక జైల్లో ఆవిడ ఎట్లా ఉండింది? వీళ్ళందరూ ఎంత తిరిగారు, అటు కేటీఆర్ తిరిగారు, ఇటు హరీష్ రావు తిరిగారు, ఇద్దరు తిరిగారు చెల్లి కోసం, అక్కడ ఏమనాలి మామ కూతురు కోసం.
హ్మ్.
అంత చేసినా కూడా ఈరోజు ఆవిడ అలా నిలదీయటం అనేది తప్పు నా దృష్టిలో. ఇప్పుడు కొడుకు అదేంటి గ్రాడ్యుయేషన్ ఫంక్షన్కి వెళ్ళి వచ్చింది ఆవిడ, అక్కడ కూడా ఎవరు పట్టించుకోలే యూఎస్లో కూడా. సో రేపో మాపో ఇప్పుడు కేటీఆర్కి పగ్గాలు ఇస్తారు, పార్టీ పగ్గాలు. సో అందుకని ఆవిడ ఇప్పుడు ఒక ఏమనాలి సంచలనం ఏదో క్రియేట్ చేయాలనుకుంది, ఒక తుఫాన్ సృష్టించాలనుకుంది.
హ్మ్.
కానీ కేసీఆర్ని మొన్న అపాయింట్మెంట్ ఇస్తారు, కేసీఆర్ని కలుస్తుంది ఆవిడ అనుకున్నారు ఆదివారం, కలవలేదు. కేటీఆర్ని కలిశాడు ఆయన. కేటీఆర్కి చెప్పాడు, మీరు మౌనంగా ఉండండి, ఈ ఇష్యూని మీరు పెద్దది చేయొద్దు, మీరు ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి అన్నారు ఆయన. నెంబర్ వన్. నెంబర్ టూ, నిన్న దామోదర్ రావు నేను గండ్రమోహన్ రావుని పంపించారని విన్నాం మనం, ఎంత నిజమో తెలీదు.
హ్మ్.
మీడియేటర్స్ కింద వెళ్ళి కవితతో మాట్లాడితే మూడు గంటలు కూర్చుని డిస్కస్ చేస్తే ఆవిడ ఒప్పుకోలేదు. మీరు ఇప్పుడే నాకు ముందే నా సంగతి తేల్చేసేయాలి మీరు అంటుంది ఆవిడ. రేపొద్దున్న జూన్ ఫస్ట్ ఆయన యుఎస్ వెళ్తున్నారు, ఎవరు కేటీఆర్, రజతోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి. సో నేను నా ఉద్దేశం అయితే కవిత తొందరపడ్డారని నాకు అనిపిస్తుంది.
అంటే మేడం ఇక్కడ మనకి మీరు చెప్పినట్లు వింటుంటే గనక సో తండ్రి కూతుర్లకి గొడవ ఏమైనా అవుతుందా? అదేవిధంగా కేటీఆర్ గారికి ఉన్ను ఆహ్, కవిత గారికి ఏమన్నా విభేదాలు అవుతూ ఉన్నాయా? ఎందుకు అంటే కేసీఆర్ గారి నెక్స్ట్ స్థానం కేటీఆర్ గారని చాలామంది అనుకున్నారు. సో ఈ స్థానానికి కవిత గారు ఏమైనా పోటీ పడుతున్నారా?
ఇప్పుడు కేసీఆర్ సంగతి మీకు తెలుసు.
హ్మ్.
కేసీఆర్ ఉద్యమ కాలంలో కావచ్చు, తర్వాత కావచ్చు, తనకి సలహాలు ఇచ్చినా తనకి ఏదైనా చెప్పబోయినా కూడా ఆయన ఎప్పుడూ యాక్సెప్ట్ చేయలేదు.
హ్మ్.
He never accepts. ఇంకొకటి ఏంటంటే ఆయన ఎవడి మాట వినరు. రెండోది, అడ్డొస్తే వాళ్ళని ఎంతటి వాళ్ళైనా పార్టీని సస్పెండ్ చేశాడు ఆయన. ఇవాళ హరీష్ రావుని పక్కన పెట్టి కేటీఆర్ని ఆయన ముందుకు తీసుకురాగలిగారా లేదా కొడుకుగా?
అవును.
హరీష్ రావు కంటే సీనియర్ కాదు కదా కేటీఆర్. అయితే ఒకటి ఇద్దరికీ తేడా ఏంటంటే ఈయన ఇంగ్లీష్ బాగా మాట్లాడగలడు, ఆయన కొంచెం గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చారు కాబట్టి ఆయన మాట తీరు వేరేగా ఉండొచ్చు.
హ్మ్.
ఇంకోటి, కేటీఆర్ ఆంధ్రాలో చదువుకున్నారు, భాష అందుకే వేరేగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మీకు ఆ పాలిష్డ్ లాంగ్వేజ్ ఉంటుంది తప్ప అదర్వైజ్ రాజకీయ పరంగా చూసుకున్నప్పుడు హరీష్ రావు ఏం తక్కువ కాదు. సిద్దిపేటకి వెళ్ళి చూసారంటే ఇవాళ మీరు సిద్దిపేట ఎలా డెవలప్ చేశారు ఆయన, అతనికి ఎంత మంచి ఏమంటారు గౌరవం ఉంది అక్కడ.
అవును. ఉమ్.
కాబట్టి హరీష్ రావు తక్కువ మనిషి కాదు, కానీ కుటుంబం అనే వచ్చేసరికి కొడుకు ఎక్కువైపోతాడు ఆయనకి. ప్లస్ కేసీఆర్ ఆలోచన ఎవడు పట్టుకోలేడు.
అదే.
కేసీఆర్ ఏం ఆలోచిస్తారు, ఆయన ఏం స్టెప్ తీసుకుంటారు, గతంలో తనకి పార్టీలో అంతలా ఉద్యమంలో తనకి సహాయం చేసిన వాళ్ళనే ఆయన దూరంగా పెట్టాడు, వాళ్ళు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు.
అదే.
ఇక్కడ కూతురు అనే ఒక్క చిన్న పాయింట్ తోటి ఇదంతా నడుస్తుంది. కాబట్టి కూతురికి ఏ రకంగా ఆయన న్యాయం చేస్తారు? ఇక్కడ అన్యాయం చేసింది ఏం లేదు నా దృష్టిలో, కూతురే చేజేతిలో చేసుకున్నారు కాబట్టి she has to wait.
ఉమ్.
ఇప్పుడు ఏమండి నాకు గౌరవం ఇవ్వండి అని అడిగి ఎవడైనా గౌరవం తీసుకుంటాడా?
లేదు.
నాకు పొజిషన్ ఇవ్వండి అని ఎవడైనా అడిగి తీసుకుంటాడా? ఆటోమేటిక్గా రావాలి. ఆటోమేటిక్గా రాలేదంటే మీరు తప్పు చేశారని అర్థం. కాబట్టి ఇప్పుడు అన్నగారికి ఇచ్చేస్తే రేపు పొద్దున ఇంకా తనకి ఏది మార్గం ఉండదని ఆవిడేదో గొడవ పెట్టుకుని పార్టీ పరువుని రచ్చకెక్కిస్తుంది తప్ప ఆవిడ దీనివల్ల వచ్చిన లాభం లేదు, నష్టం లేదు. అటు పార్టీకి లేదు, పార్టీకి నష్టం లేదు, కవితకి లాభం లేదు నా దృష్టిలో అయితే.
Thank you madam.
Thank you.